ఏపీలో తారాస్థాయికి వెళ్లిన అధికార టీడీపీ నేతల nara lokesh భజన్ను స్పీకర్ ayyanna patrudu తప్పుపట్టారు. లోకేష్ డిప్యూటీ సీఎం అంశంలో టీడీపీ నేతల డిమాండ్పై స్పీకర్ ayyanna patrudu స్పందించారు. లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని డిమాండ్ చేయడానికి మేము ఎవరం, డిప్యూటీ సీఎం కావాలా వద్దో ప్రజలే నిర్ణయిస్తారని వ్యాఖ్యానించారు. దీంతో అయ్యన్న వ్యాఖ్యలపై టీడీపీ నేతలు విస్మయానికి గురవుతున్నారు. మరి అయ్యన్న వ్యాఖ్యలపై చంద్రబాబు ఏ విధంగా స్పందించారో వేచి చూడాల్సిందే. ఇక స్విట్జర్లాండ్లోని దావోస్ వేదికగా ప్రపంచ ఆర్థిక వేదిక శిఖరాగ్ర సదస్సు రెండు వేల ఇరవై ఐదు జరిగింది. ప్రపంచ ప్రఖ్యాత సంస్థలు, దిగ్గజ పారిశ్రామికవేత్తలు పాల్గొనే ఈ సదస్సులో సీఎం చంద్రబాబు, nara lokesh, పలువురు మంత్రులు పాల్గొన్నారు. అక్కడ తెలుగు పారిశ్రామికవేత్తల సదస్సులో టీడీపీ నేతలు మరోసారి లోకేష్ భజనెత్తుకున్నారు. తమ నాయకుడు లోకేష్ ను ముఖ్యమంత్రిని చేయాలని మంత్రి టీజీ భరత్ చెప్పుకొచ్చారు. ఇదే సమయంలో ఎవరికి నచ్చినా నచ్చకపోయినా భవిష్యత్తు ముఖ్యమంత్రి లోకేష్ అంటూ కుండబద్దలు కొట్టారు. ఆ తర్వాత మంత్రి అచ్చెన్నాయుడు సైతం టీడీపీకి చంద్రబాబు తర్వాత లోకేషే వారసుడు, చిన్నపిల్లాన్ని అడిగినా చెప్తాడంటూ మంత్రి అచ్చెన్నాయుడు వ్యాఖ్యానించారు. ఆ తర్వాత తామేం తక్కువ కాదన్నట్లు ఆ పార్టీకి చెందిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పిఠాపురం మాజీ M L A N V S Varma, Rajahmundry urban M L A Adireddy Vasu కూడా nara lokesh డిప్యూటీ సీఎంను చేయాలని బహిరంగ వ్యాఖ్యానించారు. టీడీపీ నేతల వ్యాఖ్యలపై జనసేన నేతలు ఘాటుగా స్పందించారు. టీడీపీ నేతల వ్యాఖ్యలపై జనసేన నాయకుడు కిరణ్ రాయల్ తమకు పవన్ ముఖ్యమంత్రిగా చూడాలనే ఉందని కామెంట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. ఇదే సమయంలో టీడీపీ నేతలు అత్యుత్సాహం చూపిస్తే తగిన విధంగా వ్యవహరిస్తామంటూ కౌంటర్ కూడా ఇచ్చారు.